Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఉదయకాలమున బెరయా సందేశం. ముందుగా ఒక పాట ద్వారా దేవుణ్ణి ఆరాధన చేద్దాము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 41వ కీర్తన 13వ వచనం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ ఆదివారపు శుభములు, శుభోదయం. ఈ వాక్యంలో కీర్తనలులోని ప్రథమ స్కందము 1 నుంచి 41 వరకు ముగుస్తూ ఉంది ఈ కీర్తన. ఈ వచనంలోని స్తుతిలో ఆరాధకుల నుండి వచ్చే ప్రతిస్పందన ఏమిటంటే ఆమెన్ అని చెప్పడం అన్నమాట. స్కంధాల ముగించే ప్రతి కీర్తన, 41 కీర్తన చివరి భాగము, 72వ కీర్తన చివరి భాగము, 89వ కీర్తన చివరి భాగము మరియు 106వ కీర్తన చివరి భాగము. ఈ విధంగా ఈ కీర్తనల ముగింపులో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. ఈ ముగింపులోని ఈ స్తుతి వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవుణ్ణి మనము స్తుతిస్తున్నప్పుడు విన్నవారందరూ ఆమెనని చెప్పడం అనేది చాలా గొప్పగా కనిపిస్తున్నటువంటి అంశం. కాబట్టి ఈ కీర్తనలో ఉన్నటువంటి మాటలను బట్టి చూస్తే మనము దేవుణ్ణి ఎప్పుడు స్తుతించాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ వ్యక్తీకరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. విన్నవారందరూ అవును, ఆమెన్ అని చెప్పడం జరుగుతుంది. మన జీవితంలో మనం దేవుని ఆలయంలో ప్రవేశించి ఆయన సన్నిధిలో ఆనందించాలన్న తీవ్రమైన తృష్ణను వెల్లడిపరుస్తున్నటువంటి కీర్తన ఇది. ప్రియమైన దేవుని ప్రజలారా, మరి ఈ దినము ప్రభు దినము. ప్రభువు మరణాన్ని జయించి పునరుత్థానుడైనటువంటి రోజు. మనమందరము ఆయన ఆలయానికి వెళ్ళి ఆయనని స్తుతించడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి ఎంతగానో మనము వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవుడు బీదలను కటాక్షించేవాడు, దేవుడు ఆపత్కాలంలో ఉన్న మనల్ని తప్పించేవాడు గనుక దేవుని మనము నిత్యము స్తుతించే వారంగా ఉండడానికే ప్రభు మనల్ని విమోచించుకున్నాడు. కనుక మనము ఈ భూమి మీద దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించడం అనేది గొప్ప ధన్యత. ఇలాంటి ధన్యత ఈ లోకంలో దేవుని చేత రక్షింపబడిన బిడ్డలకు మాత్రమే ఉంటుంది. కనుక అట్టి రక్షణ పొందిన మనము ఆ ధన్యత పొందుటకై దేవుని సన్నిధికి చేరి దేవుని మనం ఆరాధించడానికి ప్రభు ఈరోజు మనకు తరుణమును దయచేయునుగాక. వేగిరపడి మనం అందరం ఆయన ఆలయానికి వెళ్ళి ఆయన్ని స్తుతించి ఆరాధించుదుముగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని రక్షించినది మొదలుకొని నేటి వరకు ప్రభువా, నీ వాక్యము చేత నీ మందిరంలో నాయన నిలుపుతూ నిన్ను ఆరాధింపజేస్తూ నీవు మమ్మల్ని ధన్యులను చేసినందుకే వందనాలు. ఈ దినము ప్రభు నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి కృప దయచేయమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.